హలో ఎవరివన్, అయితే మనకి రాబోయే SSC GD constable కానీ, ఆర్ఆర్బి కానీ, Rpf కానీ, తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, ఏపీ కానీ, సో ఏ ఎగ్జామ్లోనైనా కానీ నేషనల్ పార్క్ నుంచి అయితే మ్యాక్సిమం మనకి క్వశ్చన్ రావడం ఛాన్స్ ఉంది. ముఖ్యంగా రాబోతున్న SSC GD కానీ, రైల్వే ఎగ్జామ్స్ కానీ, సో ఖచ్చితంగా జిఎస్ నుంచి క్వశ్చన్స్ అడిగే ఏరియా ఏంటి అంటే అందులో ఒకటి నేషనల్ పార్క్ ఒకటి. సో దాంట్లో మనము చాలా ఉంటాయి. సో ఈ పిక్చర్ వైజ్గా కొన్ని ఇంపార్టెంట్ అయితే మీకు ఎక్కువ ఫోకస్ చేద్దాం. సో అవి నేర్చుకున్న తర్వాత రిమైనింగ్ ఉన్నాయి నేర్చుకోవచ్చు. సో ఓకేనా? సో వాటిలో కొన్ని నేర్చుకుందాం మనం. ఫస్ట్ ఏంటంటే వెస్ట్ బెంగాల్ గురించి వద్దాం. వెస్ట్ బెంగాల్ ఏంటంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి national parks Jaldapara national park very important. Jaldapara national park మనకి వెస్ట్ బెంగాల్లో ఉంది. ఆ తర్వాత సుందర్బన్ నేషనల్ పార్క్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సుందర్బన్ చిత్రనేలలు కానీ, సుందర్బన్ ఫారెస్ట్ కానీ, సుందర్బన్స్ అడవులు కానీ, సో ఎక్కడంటే వెస్ట్ బెంగాలే. ఓకేనా? సో ఆ తర్వాత ఏంటంటే బక్సా టైగర్ రిజర్వ్, ఈ మూడింటి మీద కొంచెం ఫోకస్ చేయండి. ఆ తర్వాత మీకు పాసిబుల్ ఉంటే Neora valley national park west బెంగాల్లోనే ఉంది. ఆ తర్వాత గోరుమరా నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్లోనే ఉందని గుర్తుపెట్టుకొని ప్రయత్నం చేయండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మనకి Jaldapara national park, Sundarban national park, Buxa national tiger reserve మనకి వెస్ట్ బెంగాల్లోనే ఉంది. సో ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్లో వెరీ ఇంపార్టెంట్ ఒకటి రాజాజీ నేషనల్ పార్కు. ఓకేనా? సో రాజాజీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది అంటే అది మనకి ఉత్తరాఖండ్లోనే ఉంది. ఆ తర్వాత నందాదేవి నేషనల్ పార్కు ఉత్తరాఖండ్లోనే ఉంది. గంగోత్రి నేషనల్ పార్కు ఉత్తరాఖండ్లోనే ఉంది. Valley of flowers national park ఉత్తరాఖండ్లోనే ఉంది. Jim Corbett national park, first national park Jim Corbett national park. దీని యొక్క పేరు ఏంటిదంటే ఫస్ట్ హెలీ నేషనల్ పార్క్గా ఉండేది. అంటే జిమ్ కార్బెట్ అంటే మనకి ఒక జింకల వేటగాని పేరుతోటి పెట్టినటువంటి నేషనల్ పార్క్ ఏంటిది అంటే అది జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, అది ఉత్తరాఖండ్లోనే ఉంది. వెరీ ఇంపార్టెంట్, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటిది క్వశ్చన్స్ ఎక్కువ రావడానికి ఏ ఏరియానైతే ఇంపార్టెంటో అందులో ఒకటి ఉత్తరాఖండ్. దాంట్లో Rajaji national park, Nanda Devi national park, Gangotri national park, valley of flowers national park, Jim Corbett national park. మీరు ఏ విధంగా కోడ్ పెట్టుకుంటారో పెట్టుకోండి, అది మీకు అర్థమయ్యే విధంగా, మీకు పాసిబుల్, మీకు ఈజీ ఉండే విధంగానైతే గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదైతే మీకు ఒక క్విక్ రివిజన్ లాగానైతే పనిచేస్తుంది. సో ఎగ్జామ్స్ అయితే ఎవరికి ఉన్నాయో వాళ్ళకి SSC GD మెయిన్గా కానీ, సో రైల్వే కానీ, ఏ ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి కానీ క్విక్ రివిజన్ అయితే పనిచేస్తుంది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్ వెరీ ఇంపార్టెంట్, ఇది Dudhwa national park. Dudhwa national park మనకి ఎక్కడ ఉంది అంటే ఉత్తరప్రదేశ్లోనే ఉంది. సో ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఎక్కువ ఇంపార్టెంట్. సో ఈ నేషనల్ పార్క్స్ ప్రకారం కానీ, ఫారెస్ట్ ప్రకారం కానీ, ట్రైబ్స్ ప్రకారం కానీ మనకి మధ్యప్రదేశ్ ఇంపార్టెంట్. సో అక్కడ ఉన్నటువంటి కూడా ఎక్కువ ఫోకస్ చేద్దాం. సో ఇదేంటంటే జనాభా ప్రకారం కానీ, సో డిస్టిక్స్ కానీ, సో ఏదైనా మనకి టెంపుల్స్ ప్రకారం కానీ ఉత్తరప్రదేశ్ అనేటువంటిది కొంచెం ఫేమస్, ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
త్రిపుర. సో త్రిపుర గురించి అయితే ఎక్కువ అవసరం లేదు, ఒకటే అయితే గుర్తుపెట్టుకోవచ్చు. క్లౌడెడ్ లియోపార్డ్ నేషనల్ పార్కు త్రిపురలో ఉంది. సో ఆ తర్వాత తెలంగాణ. సో ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి అయితే ఫస్ట్ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటిది మహావీర్ వనస్థలి నేషనల్ పార్క్, ఇది వనస్థలిపురంలో ఉంటుంది, అంటే ఎల్బీ నగర్ దగ్గర. ఇది జింకల పార్క్ అన్నమాట తెలంగాణలో ఉన్నటువంటి. So national park Mahavir Vanasthali national park. ఆ తర్వాత తమిళనాడులో మనకి Indira Gandhi wild life sanctuary and national park. ఇది చాలామంది ఇందిరాగాంధీ అనగానే ఢిల్లీకి కానీ అంటే ఆ టైప్లో పోతారు, ఎందుకంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ పేరు ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఆ తర్వాత గల్ఫ్ ఆఫ్ మన్నార్ మనకు తెలుసు, అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనగానే మనకి ఇండియాకి శ్రీలంకకి ఇప్పుడు సపోజ్ మధ్యలో రామసేతు బ్రిడ్జ్ కానీ గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటాం. సో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని రాగానే మనకి తమిళనాడు అని వస్తుంది. అంతేకాకుండా ఏంటంటే ఈ నేమ్స్ని బట్టి కూడా మనకి స్టేట్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ముదుమలై నేషనల్ పార్క్, ముదుమలై కానీ అన్నమలై కానీ తలమలై అనుకుంటా ఇలా ఇలా మలై మలై అని వస్తుంది, తమిళనాడు అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ కేరళ ఉంటుంది. కేరళ వాళ్ళకి ఎట్లా అంటే ఈ నాయర్ అని వస్తుంది. కేరళ వాళ్ళకి నాయర్ అంటే శక్తియారు, నాయరు, ఇట్లా ఇలాంటి నాయర్ అనేటువంటి పేరు వస్తే కేరళ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. అన్నమలై, మధుమలై, ముదుమలై అని చేస్తే తమిళనాడు అని గుర్తుపెట్టుకోవచ్చు కొన్ని కొన్ని. సో అంటే ఇంకేంటిదంటే ఇప్పుడు మనము సపోజ్ జార్ఖండ్ అంటాం, ముండా అనుకో, ముండా అనేటువంటిది ఎక్కువ ఎక్కడ ఉంటారు మనకి? ముండా అంటే జార్ఖండ్ కానీ మనకి ఒడిస్సా కానీ ముండా ఉంటుంది. బిర్సా ముండా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాంచీలో ఉంది. బిర్సా ముండా గురించి ఆల్రెడీ మనం చదువుకోవడం కూడా జరిగింది. సో ఇలాంటివి అన్నమాట. నవంబర్ 15 అయినా, నవంబర్ 15 అనుకుంటా బిర్సా ముండా యొక్క జయంతి మనకి ఎవరు ఇండియా అంటే భారత ప్రభుత్వము జనజాతీయ దివాస్గా జరపడం జరుగుతుంది. ఎవరు? బిర్సా ముండా జయంతిని. సో ఇలా ఒక పేరుని ఐడెంటిఫై చేసుకొని మనము స్టేట్ని కూడా గుర్తుంచుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత సిక్కింలో very important Kanchenjunga national park. Kanchenjunga national park ఎక్కడ ఉందంటే సిక్కింలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇన్ని రోజులు మనం సిక్కింలో రైల్వే స్టేషన్ లేనటువంటి ఏకైక రాష్ట్రం ఏది అంటే సిక్కిం అని గుర్తుపెట్టుకున్నాం. కానీ ఇప్పుడు సిక్కింలో కూడా రైల్వే స్టేషన్ని ప్రారంభించనున్నారు. సో మనకి కాంచనగంగా నేషనల్ పార్క్ సిక్కింలో ఉంది. ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ రాజస్థాన్లో ఉన్నటువంటి ఇవి నాలుగు కూడా గుర్తుపెట్టుకొని ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ మూడు అయితే గుర్తుపెట్టుకోండి. సో అందులో ఏంటంటే ఒకటి Sariska national park, already previous అడిగిన క్వశ్చన్ ఈ మూడు ఇటు గురించి కూడా. Keoladeo national park, Ranthambore national park, ఇవి మూడు వెరీ ఇంపార్టెంట్. ఒకటి Sariska national park, Keoladeo national park, Ranthambore national park మనకి రాజస్థాన్లో ఉంది. సో ఈ దర్రా నేషనల్ పార్క్ మీద తక్కువ ఫోకస్ చేయండి, ఈ మూడింటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి.
సో ఒడిశాలో ఉంది. ఒడిశాకి ఒక చిన్న క్లూ కూడా చెప్తాను చూడండి. ఒడిశా ఫస్ట్ పేరు ఏంటంటే ఒరిస్సాగా ఉండే, అవునా? సో ఒరిస్సాగా ఉండే. ఆ తర్వాత ఏం చేసిందంటే ఒడిస్సాగా వేసిండు, ఒడిస్సాగా వేసిర్రు. సో అప్పుడు ఏం చేసిందంటే నా పేరు చేంజ్ చేసిర్రు అని చెప్పేసి పాపం ఒడిస్సా ఓ పేరు మార్చడంతో బిత్తరపోయింది. బిత్తరపోయి ఏమైంది? బిత్తరపోతే ఎవరైనా రంది పెట్టుకుంటే ఏమవుతారు? బక్క అవుతారు, అంటే స్లిమ్గా అవుతారు. బిత్తరపోయి స్లిమ్గా అయ్యింది, స్లిమ్గా అయ్యింది. అంటే ఒడిశా పేరు మార్చడంతో బిత్తరపోయి స్లిమ్గా అయిపోయింది. బిత్తర్ అంటే బిత్తర్ కనికా నేషనల్ పార్కు, స్లిమ్ అంటే సిమిలిపాల్ నేషనల్ పార్కు. ఈ రెండు కూడా ఎక్కడ ఉన్నాయంటే మనకి ఒడిశాలో ఉన్నటువంటి ముఖ్యమైన నేషనల్ పార్క్స్. నాగాలాండ్లో మనకి ఉన్నటువంటి నేషనల్ పార్క్ ఏంటంటే నాటంకి లేదా దీన్నే ఇంటాంకి నేషనల్ పార్క్ అని కూడా అంటాం. ఆ తర్వాత మిజోరం మీద తక్కువ ఫోకస్ చేయండి వీలైతే, ఎందుకంటే మిజోరంలో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ గురించి అయితే అడిగినటువంటి సిచ్యువేషన్స్ చాలా తక్కువ. So Murrel mountain national park కానీ, సో ఆ తర్వాత Fangpur blue mountain national park కానీ. సో మెయిన్గా ఎక్కడ ఫోకస్ చేయాలో దాని గురించి అయితే ఎక్కువ ఫోకస్ చేద్దాం. ఇది ఇంపార్టెంట్ మనకి, ఇది అడిగిన క్వశ్చన్ ఆల్రెడీ. మణిపూర్లో ఉన్నటువంటిది ఏంటంటే కీబుల్ లంజావ్ నేషనల్ పార్కు, ఇది తేలియాడే national park, Keibul Lamjao national park, ఇది మణిపూర్లోనే ఉంది. లోక్తక్ సరస్సు అంటాము, అదేంటంటే క్లీనెస్ట్ లేక్ అన్నమాట. పైన చూస్తే కింద ఉన్న రాయి కూడా కనబడుతుంది. లోక్తక్ సరస్సు కూడా మనకి మణిపూర్లోనే ఉండడం జరిగింది. మేఘాలయలో ఉన్నటువంటి ఏంటి బాల్పక్రమ్ నేషనల్ పార్క్ ఒకటి. సో ఆ తర్వాత నోక్రెక్ నేషనల్ పార్క్. ఈ నోక్రెక్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, నోక్రెక్ మీద నుంచి అడిగిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. Nokrek national park very important ఇది. నోక్రెక్ నేషనల్ పార్క్ మనకి మేఘాలయ. ఇది ఎట్లా చూస్తుంది చూడండి. ఆ తర్వాత ఇందాక మనము ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ అని చెప్పేసి తమిళనాడులో ఉందని చెప్పుకున్నాము. సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ వచ్చేసి మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్ర అనగానే తడోబా గుర్తుకొస్తుంది. తడోబా నేషనల్ పార్క్ అంటే మనకి మహారాష్ట్రలోనే ఉంటుంది. ఈ రెండు మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. వీలైతే మీరు చందోలి నేషనల్ పార్క్ కూడా గుర్తుపెట్టుకోండి. కానీ సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ కానీ తడోబా నేషనల్ పార్క్ కానీ మహారాష్ట్రలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. జార్ఖండ్లో మనకి ఇది అడిగిన క్వశ్చన్స్ కూడా తక్కువ. ఇదేంటంటే బెట్లా నేషనల్ పార్క్, వీలైతే గుర్తుపెట్టుకోండి, లేదంటే వదిలిపెట్టండి. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మధ్యప్రదేశ్. మనకి రీసెంట్ 22-23కి సంబంధించినటువంటి ఫారెస్ట్ రిపోర్ట్ ఇచ్చింది కదా. ఫారెస్ట్ రిపోర్ట్లలో అత్యధికమైనటువంటి ఫారెస్ట్లు ఉన్నటువంటి రాష్ట్రాలు కింది వాటిని అమర్చండి అని చెప్పేసి క్వశ్చన్స్ స్టేట్ వైజ్లో ఇవ్వచ్చు. సో లేదంటే మనకి సెంట్రల్లో కానీ సెంట్రల్ ఎగ్జామ్స్లో డైరెక్ట్గా అంటే తెలుగులో కూడా ఉంది పేపర్ ఇప్పుడు. సో ఈ కింది వాటిలో అంటే ఏ రాష్ట్రము అడవుల ప్రకారం ఎక్కువ అడవులు ఉన్నటువంటి రాష్ట్రం ఏదని చెప్పేసి ఇలా క్వశ్చన్ ఇస్తాడు. అందులో ఒకటి ఏంటంటే సో నేను గుర్తుపెట్టుకుంది ఏంటంటే సో మా ఎంఏఎం అని గుర్తుపెట్టుకున్నాను. సో మరి ఎం అంటే ఏంటిదంటే పెద్దది మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ ఫారెస్ట్ ప్రకారం ఎక్కువ ఉంది. ఆ తర్వాత ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఏసీపీ అని గుర్తుపెట్టుకోండి. ఎం అంటే మహారాష్ట్ర. ఇవి వెరీ ఇంపార్టెంట్, అడవుల ప్రకారం ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం. ఫస్ట్ ఏంది, అడవుల ప్రకారము ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రము మధ్యప్రదేశ్ అన్నాం కాబట్టి సో మధ్యప్రదేశ్లో అడవులు ఎక్కువ ఉంటే మధ్యప్రదేశ్లో అడవులు ఎక్కువ ఉంటే నేషనల్ పార్క్స్ కూడా ఎక్కువనే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అడవులు ఎక్కువ ఉంటే ట్రైబ్స్ ఎక్కువ ఉంటారని కూడా గుర్తుపెట్టుకోండి. అంటే మధ్యప్రదేశ్ స్టేట్ అనగానే ట్రైబ్స్ ఎక్కువ ఉన్న స్టేటు అదేది మధ్యప్రదేశే, అడవులు ఎక్కువ ఉన్న స్టేట్ మధ్యప్రదేశే, నేషనల్ పార్క్స్ ఎక్కువ ఉన్న స్టేటు మధ్యప్రదేశే. మరి అలాంటి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ ఏమున్నాయి, సో వాటి గురించి కూడా గుర్తుపెట్టుకుందాం. Very important, very very important. So అవి ఏంటంటే ఒకటి సంజయ్ నేషనల్ పార్క్, ఓకేనా. సో ఒకటి సంజయ్ నేషనల్ పార్క్ ఒకటి, మాధవ్ నేషనల్ పార్క్ ఒకటి, బాంధవ్గర్ నేషనల్ పార్క్ ఒకటి, కన్హా నేషనల్ పార్క్ ఒకటి, Pench national park, Panna national park, Satpura national park, Van Vihar fossils. ఈ రెండు మీద తక్కువ ఫోకస్ చేసినా పర్లేదు కానీ సో ఈ పైన ఉన్న వాటి వంటి మాత్రం మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అవి ఏంటంటే ఒకటి సంజయ్ నేషనల్ పార్కు మధ్యప్రదేశ్లోనే ఉంది, Madhav national park, Bandhavgarh national park, Kanha national park, Pench national park, Panna national park, Satpura national park. నువ్వు వీలైతే ఏదైనా కోడ్ పెట్టుకో, లేదంటే ఇలా పిక్చర్ వైజ్గా మళ్ళీ ఒక్కొక్కసారి చూసుకుంటుండు. సో ఈ కావాలంటే ఈ పీడిఎఫ్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెలిగ్రామ్ మనకి లింక్ కింద నేను యాడ్ చేస్తాను. సో ఆ టెలిగ్రామ్లో జాయిన్ కండి. లేదు అనగా MH Varma Studies అని కొడితే వస్తే ఓకే జాయిన్ కండి, లేదంటే ఒకవేళ నేను మర్చిపోతే కింద కమెంట్ చేయండి, టెలిగ్రామ్లో పెడతాను. ఒక్కసారి పీడిఎఫ్ చూసుకోండి సరిపోతుంది. అంతే, దీన్ని మళ్ళీ నువ్వు చదవాల్సిన అవసరం కూడా ఉండకుండా ఒక్కసారి చూసుకొని వెళ్ళిపోవాలి. సో అలాంటి ఇంపార్టెంట్ మాత్రమే ఈరోజు చెప్పడం జరుగుతుంది, ఓకేనా. సో ఇవైతే గుర్తుపెట్టుకోండి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్. కేరళ కూడా చాలా ఇంపార్టెంటే ఇది. సో కేరళలో ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ ఏంటంటే మనము పంబడుం ఇది అవసరం లేదు, షోలా నేషనల్ పార్క్స్ అది అవసరం లేదు, కానీ అనముడి షోలా నేషనల్ పార్క్ కానీ, Mathikettan Shola national park, Eravikulam national park, Silent Valley national park, Periyar national park. So ఇవి రెండు very important, Silent Valley national park కానీ పెరియార్ నేషనల్ పార్క్ కానీ, ఓకేనా. So valley of flowers national park ఎక్కడ ఉంది? సో మనకి ఉత్తరాఖండ్లో ఉంది, ఓకేనా. సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? కేరళలో ఉంది. పెరియార్ నేషనల్ పార్కు పెరియార్ కానీ, నాయర్ కానీ, త్యాగరాజ శక్తియార్ కానీ, ముదయ్యార్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి కేరళకు సంబంధించి అని చెప్పేసి ఇంతకుముందు తమిళనాడు స్టేట్ దగ్గర డిస్కస్ చేసుకున్నాం. ముదలియార్, అన్నమలై, ముండుమలై సంథింగ్ ఏదో వచ్చింది కదా, మలై అలై వచ్చినప్పుడు తమిళనాడు ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామో, ముండా వచ్చినప్పుడు జార్ఖండ్ బీహార్ ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామో, కేరళ వచ్చినప్పుడు పెరియార్, నాయర్, మొదలియార్ ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చెప్పినాం, ఓకేనా. సో ఇందులో ఈ పంబదుం షోలా కానీ, అనైముడి షోలా కానీ, మతికెట్టన్ షోలా కానీ, సో ఈ మూడింటి మీద మీరు తక్కువ ఫోకస్ చేసినా మంచిదే కానీ Eravikulam national park, Silent Valley national park, Periyar national park ఈ మూడింటిని కొంచెం ఫోకస్ చేయండి. కర్ణాటక కర్ణాటకలో ఉన్నటువంటి నేషనల్ పార్క్ గురించి వీడియోలో చూద్దాం. సో అదేంటంటే బన్నేరుఘట్ట నేషనల్ పార్కు, ఇది తక్కువ ఫోకస్ చేయండి కానీ Bandipur national park very important, ఓకేనా. సో హన్సీ నేషనల్ పార్కు, ఆ తర్వాత కుండ్రముఖ్ నేషనల్ పార్కు, ఆ తర్వాత Nagarhole national park. Nagarhole national park కానీ బందీపూర్ నేషనల్ పార్క్ కానీ సో బన్నేరుఘట్ట నేషనల్ పార్క్ మీద ఎక్కువ ఫోకస్ చేసి వీలైతే హన్సీ నేషనల్ పార్క్ కానీ ఆ తర్వాత కుండ్రముఖ్ నేషనల్ పార్క్ కానీ గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటిని ఎక్కడైతే నేనైతే చూడలేదు కానీ సో ఈ మూడు కొంచెం అయితే మనకి ప్రీవియస్ అయిన క్వశ్చన్స్ ఉంటాయి. బందీపూర్ నేషనల్ పార్క్ అయితే ఒకటి వెరీ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి, బందీపూర్ నేషనల్ పార్కు. ఆ తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటంటే నాగర్హోల్ గుర్తుపెట్టుకొని వీలుంటే బన్నేరుఘట్ట నేషనల్ పార్క్ గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటి గురించి గుర్తుపెట్టుకోకుండా మంచిది, ఎందుకంటే అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మన వల్ల కాదు. కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకున్నాం అనుకో వీలైతే ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా పోవచ్చు, ఆప్షన్ త్రూ ఎలిమినేషన్ ద్వారా కూడా పోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చదివినవి నువ్వు పెడతావు. తర్వాత జమ్మూ కాశ్మీర్ వెరీ ఇంపార్టెంట్. జమ్మూ కాశ్మీర్లో వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి రెండు ఏంటిదంటే అది సలీం అలీ నేషనల్ పార్క్ ఒకటి, Dachigam national park very important. Salim Ali national park, Dachigam national park ఎక్కడ ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఉంది, ఓకేనా. సో కిష్ట్వార్ నేషనల్ పార్క్ అని చెప్పేసి తక్కువ విన్నాం కాబట్టి మనకి న్యూస్లలో కానీ పేపర్లలో కానీ కిష్ట్వార్ పైన తక్కువ ఫోకస్ చేసి సలీం అలీ నేషనల్ పార్క్ కానీ, సో ఆ తర్వాత డచ్చిగామ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి పక్షి పితామహుడు అని చెప్పి సలీం అలీ అంటే. సో ఇప్పుడు సలీం అలీ నేషనల్ పార్క్ మనకి జమ్మూ కాశ్మీర్లో ఉంది, డచ్చిగామ్ నేషనల్ పార్క్ జమ్మూ కాశ్మీర్లోనే ఉంది. లడాఖ్లో ఉంది, వెరీ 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 ఇంపార్టెంట్ ఇది, వెరీ ఇంపార్టెంట్ ఇది Hemis national park. Hemis national park మనకి హెలీ నేషనల్ పార్క్ వేరు, ఉత్తరాఖండ్లో ఉంది. హెమిస్ నేషనల్ పార్కు లడాఖ్లో ఉంది, వెరీ ఇంపార్టెంట్. ఇందాక సిక్కింలో ఉన్నటువంటిది కాంచనగంగా నేషనల్ పార్కు, లడాఖ్లో ఉన్నటువంటిది హెమీ నేషనల్ పార్క్, ఎందుకంటే సింగిల్ సింగిల్ నేర్చుకున్నాం కాబట్టి. ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్లో ఉంది. So the great Himalayan national park, Himachal Pradesh Himalayan గుర్తుపెట్టుకుంటూ pin valley national park. So ఓకేనా, వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఏమో ఉత్తరాఖండ్, ఓకేనా. సో ఇంకోటి ఏమో నేర్చుకున్నాం కదా, పిన్ వ్యాలీ ఏమో హిమాచల్ ప్రదేశ్, ఇంకో సంథింగ్ ఏదో నేర్చుకున్నాం కదా ఇందాక ఇక్కడ, సైలెంట్ వ్యాలీ ఏమో మనకి కేరళలో, ఇవి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత హర్యానాలో ఉన్నటువంటిది కలేసర్ నేషనల్ పార్కు సుల్తాన్పూర్. ఈ కలేసర్ అయితే నేనులే కానీ సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ హర్యానాలో ఉంటుంది, ఓకేనా. సుల్తాన్పూర్ నేషనల్ పార్కు హర్యానాలో ఉంటుంది. హర్యానాలో ఒక ప్లేస్ పానిపట్టు. పానిపట్లో ఒక పానిపట్టు యుద్ధాలు మూడు జరుగుతాయి. ఈ మూడు యుద్ధాల గురించి 100% ఈ సెంట్రల్ ఎగ్జామ్స్లో అడుగుతాడు. ఫస్ట్ పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది, సెకండ్ పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది, థర్డ్ పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది. ఫస్ట్ పానిపట్టు యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది, సెకండ్ ఎవరెవరి మధ్య, థర్డ్ ఎవరెవరి మధ్య అని ఈ డేట్స్ గుర్తుపెట్టుకోండి. వీలైతే నేను దీని గురించి షార్ట్ వీడియో చేస్తాను, వితిన్ 1 or 2 డేస్లో షార్ట్ వీడియో చేస్తాను.
సో ఆ తర్వాత గోవాలో ఉంది Mollem national park. Mollem national park గోవాలో ఉంది. గుజరాత్లో ఉంది, ఇది కూడా ఇంపార్టెంట్. గుజరాత్లో Gir national park very important అండి. Gir national park very very important, గుజరాత్లో ఉంది. సో ఆ తర్వాత Marine national park, Gulf of Kutch national park. ఆ తర్వాత ఇది నేనైతే ఇక్కడ ఏం లేదు, మనం తక్కువ చూసినాం, వజ్దా నేషనల్ పార్క్ అని చెప్పేసి. బ్లాక్ బక్ నేషనల్ పార్క్ గుర్తుపెట్టుకోండి, మరైన్ నేషనల్ పార్క్ గుర్తుపెట్టుకోండి, Gir national park. Gir national park అయితే very very important. Gir national park మనకి గుజరాత్లో ఉంది. గిర్ గుజరాత్, ఓకేనా? గిర్ గుజరాత్ అలా గుర్తుపెట్టుకోండి. బీహార్లో ఉంది, వెరీ ఇంపార్టెంట్ ఇది. నేను ప్లాన్ వేసినాం కూడా అంతకుముందు వెళ్ళడానికి. వాల్మీకి నేషనల్ పార్క్ మనకి బీహార్లోనే ఉంది. బీహార్లో మనకి బుద్ధుడు పుట్టింది బీహార్లోనే, మహావీరు బోధి వృక్ష బీహార్లోనే ఉంది. అంతేకాకుండా బీహార్లో మనకి మహావీర్ టెంపుల్ ఉంది. అంతేకాకుండా బీహార్లో మనకి వాల్మీకి టైగర్ రిజర్వ్తో పాటు నగినక్తి బర్డ్ సాంక్చురీ ఉంది. నగినక్తి బర్డ్ సాంక్చురీ కూడా మనకి బీహార్లో ఉంది, బర్డ్ సాంక్చురీ ఉంది. ఇంకా బీహార్లో ఉంది ఛత్ పూజ ఫేమస్ జరుపుకుంటారు, అది బీహార్లో కూడా జరుపుకుంటారు. ఇంకా బీహార్కి రీసెంట్గా వచ్చినటువంటి గవర్నర్ ఎవరు? అంతకుముందు బీహార్కి మనకి రాజేంద్ర అని చెప్పేసి ఉండేది, ఇప్పుడు బీహార్కి వచ్చారు అలీ అహ్మద్ అని గుర్తుపెట్టుకోండి. సో ఇతను అంతకుముందు కేరళకు ఉన్నటువంటి గవర్నరు, ఇప్పుడు ఈ కేరళకు ఉన్నటువంటి గవర్నర్ బీహార్కి వచ్చిండు. అంతకుముందు కేరళలో హల్చల్ లేపిండు, ఏ బిల్లు పెట్టినా కానీ ఆ బిల్లుకి మొత్తం హోల్డ్లో పెట్టడం చేసిండు. ఇప్పుడు బీహార్కి వచ్చిన కాబట్టి బీహార్లో ఎట్లుంటుందో చూసుకోవాలి. బీహార్ యొక్క సీఎం నితీష్ కుమార్, బీహార్ యొక్క గవర్నరు అలీ అహ్మద్, మహమ్మద్ అలీ, సారీ మహమ్మద్ అలీ, అలీ అలీ మహమ్మద్ అంటాం. సో ఆ తర్వాత బీహార్లో ఉన్నటువంటి national park Valmiki national park, బీహార్లో ఉన్నటువంటి టెంపుల్స్ బుద్ధ టెంపుల్, మహావీర్ టెంపుల్, బీహార్లో ఉన్నటువంటి బర్డ్ సాంక్చురీ నగినక్తి బర్డ్ సాంక్చురీ, బీహార్లో ఉన్నటువంటి మనకి ఫేమస్ సిటీ క్యాపిటల్ పట్నా కాబట్టి పట్నాలో ఉన్నటువంటి మనకి ఎయిర్పోర్ట్, పట్నాలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ పేరు మనకి Jayaprakash Narayan international airport. Jayaprakash Narayan, Jayaprakash Narayan మనకి లోక్ నాయక్ అని అంటాము, లోక్ నాయక్ అనే బిరుదు ఉంది. సో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి నేషనల్ పార్క్ మనకి very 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 important Indravati national park, Guru Ghasidas national park, ఆ తర్వాత కంగేర్ఘటి నేషనల్ పార్కు. రీసెంట్గా మనకి ఛత్తీస్గఢ్లో 57వ టైగర్ రిజర్వ్గా గుర్తింపు పొందింది. సో అదేంటంటే మనకి గురు ఘాసిదాస్ తమోర్ పింగ్లా నేషనల్ పార్కు.
తమోర్ పింగ్లా నేషనల్ పార్క్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంద్రావతి నేషనల్ పార్క్ కానీ, ఇంద్రావతి ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, ఉదంతి సీతానది, ఇందులో మిస్ అయింది. Udanti Sitanadi tiger reserve and national park ఛత్తీస్గఢ్లో ఉంది. ఇంద్రావతి నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్. ఆ తర్వాత కంగేర్గటి నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్. ఆ తర్వాత గురు ఘాసీదాస్ తమోర్ పింగ్లా నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్లో ఉంటుంది. ఇది కూడా ఇంపార్టెంట్. అస్సాంలో ఉన్నటువంటి national parks Manas national parks, ఓకేనా. సో వెరీ ఇంపార్టెంట్ అస్సాంలోది. సో నార్త్ ఈస్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి మనం. అస్సాంలో very important Manas national park, Dibru Saikhowa national park, Orang national park, Kaziranga national park. One horn అంటే ఒంటికమ్ము ఖడ్గమృగం ఉంటుంది. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిండు. ఒంటికమ్ము ఖడ్గమృగం ఉన్నటువంటి national park Kaziranga national park famous కాబట్టి. So Nameri national park, Raimona very important, Raimona national park, Dihing Patkai అంటాం ఇక్కడ, దిహింగ్ అన్నాం కదా, సరే దిహింగ్ పట్కాయ్ నేషనల్ పార్క్ కూడా సో మనకి అస్సాం ఉంది. ఈ అస్సాంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. ఇలా క్వశ్చన్స్ రావడానికి ఇంపార్టెంట్ అయినటువంటి అస్సాం ఒకటి, ఆ తర్వాత మధ్యప్రదేశ్, అస్సాం వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. చాలా ఉంటాయి, ఆ చాలా ఉన్నటువంటి అన్నీ కూడా important. Manas national park, Dibru Saikhowa national park, Orang national park, Kaziranga national park, Nameri national park, Raimona national park, ఆ తర్వాత దిహింగ్ పట్కాయ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి అస్సాంలో ఉంటుంది. ఆ తర్వాత అయిపోయింది, ఇక ఎక్కువ లేవు. అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఏంటి అంటే మనకి so Namdapha national park, Mouling national park. ఇక్కడ కూడా ఒక చిన్న ట్రిక్ పెట్టుకుందాం, అన్నిటి కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి వీలు కాదు కాబట్టి కొన్ని కొన్ని ట్రిక్స్ పెట్టుకుందాం. సో అరుణ ఏం చేసిందంటే ఫక్కున నవ్వింది. అరుణ ఫక్కున నవ్వింది. అరుణ ఫక్కున నవ్వితే ఏమైంది? హ్యాంగ్ ఓవర్ ఊడిపోయిందట, అంత నవ్విందట. హ్యాంగ్ ఓవర్ ఓడిపోయింది, హ్యాంగ్ ఓవర్ ఓడిపోయింది, హ్యాంగ్ ఓవర్ ఊడిపోయింది. ఏమైంది? అరుణ ఫక్కున నవ్వితే, అరుణ ఫక్కున నవ్వితే హ్యాంగ్ ఓవర్ ఊడిపోయింది అని అన్నాం. అరుణ అంటే అరుణాచల్ ప్రదేశ్ కదా, ఫక్కున అంటే ఫక్కువి నేషనల్ పార్క్ కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. హాంగ్ అంటే దిహాంగ్ నేషనల్ పార్క్ మనకి ఇక్కడే ఉంది. ఆ తర్వాత నామ్దఫా నేషనల్ పార్క్ ఇక్కడ ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ ఈ మౌలింగ నేషనల్ పార్క్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ అరుణాచల్ ప్రదేశ్లో ఫక్కుయి నేషనల్ పార్క్ ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత దిహాంగ్ దిబాంగ్ నేషనల్ పార్క్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత నవ్వింది కాబట్టి నామ్దఫా నేషనల్ పార్క్ అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది. ఇందాక ఏం చెప్పుకున్నాం మనము? అడవుల పరంగా మధ్యప్రదేశ్ ఫస్ట్ స్టేట్లో ఉంది, అంటే అడవుల విస్తీర్ణం ప్రకారం మధ్యప్రదేశ్ ఫస్ట్ స్టేట్లో ఉంటుంది. సెకండ్ వచ్చేసి మనకి మధ్యప్రదేశ్ ఫస్ట్ ఉంటే సెకండ్ అరుణాచల్ ప్రదేశ్ ఉంది, థర్డ్ మహారాష్ట్ర ఉందని కూడా గుర్తుపెట్టుకున్నాం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ ఉంది, సో మనకి ఈజీగా గుర్తుంటుంది. ఆ తర్వాత ఈ అండమాన్ నికోబార్లో వెరీ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఇది Rani Jhansi marine national park very important, Mahatma Gandhi marine national park రెండోది. ఆ తర్వాత South Button Island, North Button Island, Middle Button Island. So Iceland అని వచ్చింది కాబట్టి ఈజీగా మనము అండమాన్ నికోబార్ పెడతాము.
Campbell Bay national park కానీ, ఆ తర్వాత సడెల్ పీక్ నేషనల్ పార్క్ కానీ, మౌంట్ హ్యారిక్ నేషనల్ పార్క్ కానీ సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ అయితే వెరీ ఇంపార్టెంట్ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి అనగానే మనం మధ్యప్రదేశ్కి వెళ్ళిపోతాం. సో అక్కడే మనము పప్పులో కాలు లేకుంటే కాల్లో పప్పు వేస్తాం. ఆ తర్వాత మహాత్మా గాంధీ మెరైన్ నేషనల్ పార్క్, ఈ రెండింటి గురించి ఇది టెంప్టింగ్ క్వశ్చన్. రాణి ఝాన్సీ మెరైన్ నేషనల్ పార్క్ కానీ మహాత్మా గాంధీ మెరైన్ నేషనల్ పార్క్ కానీ సో మనకి అండమాన్ నికోబార్లో ఉంటుంది. ఓకేనా? సో ఇది ఓకేనా, ఇది వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి. ఇంకా వీలైతే మీకు టైం ఉంటే ఇవి చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. సుందర్బన్స్ కానీ, సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, అంటే వెరీ ఇంపార్టెంట్ అయితే నేను చెప్పుకున్నాను కదా. సో ఇంకా చాలామందికి ఇంకా మొత్తం చదవాలి అని అనిపిస్తే గిట్ట సో కంప్లీట్ లిస్ట్ అయితే మనము ఇందులో ఉంది. మీరు కావాలంటే ఇంపార్టెంట్ వీటిని అయితే మాత్రం ఖచ్చితంగా నేర్చుకొని ఆ తర్వాత లేదు నేను అన్నీ చదువుకుంటా, నాకు ఒక్క మార్క్ కూడా నేను ఎడి చేసే నాకు అన్ని నాకు టాలెంట్ ఉంది అనుకుంటే ఇవన్నీ కూడా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైతే ఈ పీడిఎఫ్ని మనము టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ చదువుకొని గుర్తుపెట్టుకుంటాను గుర్తుపెట్టుకోండి. లేదు అంటే మనము ఇందాక చెప్పుకున్నటువంటి ఈ ఇంపార్టెంట్ మా ఈ నేషనల్ పార్క్స్ అయితే గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో చాలా 25 నిమిషాలు దాటిపోయింది కాబట్టి so thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా చాలా వస్తాయి మన ఛానల్లో. సో మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ వల్ల, ఈ ఎంకరేజ్మెంట్ వల్ల మరికొన్ని వీడియోస్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. Thank you for watching. Have a nice day.